దైవ మర్మములు. సహోదరుడు Bakht Singh గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఏ దినభాగము ఫిబ్రవరి 1 చదువుచున్నాను. దేవుని నివాసం యొక్క మర్మములు. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9-10 వచనములు. దైవ కృప వలన ప్రభువైన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము విమోచింపబడినప్పుడు నైపుణ్యమైన కుమ్మరివాని చేతిలోని మట్టి కుండల వలె అగుదుము. మనకు తెలియని విధముగా రాత్రింబగళ్ళు దేవుని నైపుణ్య హస్తము పరసంబంధమైన రూపమును మనలో ఏర్పరచును. ఒక దినమున పరలోకపు దూతల ఎదుట మనలను నిలువబెట్టి, దూతలారా రండి, నేను సిద్ధపరిచిన పౌలు అను ఈ పాత్రను చూడుడి అని ప్రభువు అనును. అతనిని ఇంత సౌందర్యముగా ఏ విధముగా చేసితివని దూతలు ప్రభువుతో అందురు. ఇవి కట్టుకథలు కాదుగాని దేవుని వాక్యం నందలి సత్యములు. మనము మన ప్రభువును ముఖాముఖిగా చూచి ఆయన వలె మార్పు చెందినప్పుడు పరలోక సమూహము అంతటిచే ప్రశంసించబడదుము. మనము బైబిల్లో ఆదికాండము నుండి ప్రకటన వరకు చదువునప్పుడు దేవుడు ఇదే కార్యమును జరిగించుటను చూడగలము. నిత్యత్వము నుండి తన మహిమను మనలోను మన ద్వారాను కనపరచుటకే ఈ కార్యమును ఇప్పుడు కూడా జరిగించుచున్నాడు.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.